Welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, బీసీలకి రిజర్వేషన్లు కోసం పోరాడిన పితామహుడు bpmandal గారి 106వ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ, బీసీలు ఈ రోజున ఎంతో కొంత రిజర్వేషన్లు పొందుతున్నారు అంటే దానికి కారణమైన వ్యక్తి, బీసీల రిజర్వేషన్ల కోసం అహర్నిశలు పోరాడినటువంటి వ్యక్తి bpmandal గారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ వారి జన్మదినం సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ, అసలు బీసీల జీవితాల్లో మార్పులు వచ్చాయా అన్న దాని గురించి నేను వివరించదలుచుకున్నాను. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో రిజర్వేషన్స్ లేకముందు మన బీసీల జీవన విధానం ఎలా ఉంది, మన బీసీల్లో ఎదుగుదల ఎలా ఉంది, రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత అయినా మన జీవితాలు మారినాయా అని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో రిజర్వేషన్స్ రాకముందు ఉద్యోగాల పరంగా కావచ్చు, చదువుల పరంగా కావచ్చు, బీసీలు బాగా వెనకబడి ఉండేవాళ్ళు. ఆ రోజున ఉద్యోగాలు, చదువులు అవసరం కాబట్టి వీటి ద్వారా బీసీల యొక్క అభివృద్ధి సాధ్యపడుతుందనే ఆలోచనతోటి మండల్ గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అవి సాధించడంలో వారు సఫలీకృతం అయ్యారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆ రోజున అవి అవసరం కాబట్టి వాటిని సాధించారు. బీసీల్లో ఎంతో కొంత ముందడుగు వేయడానికి అవకాశం అయితే ఏర్పడింది. కానీ ఈ రోజున వారు సాధించినటువంటి రిజర్వేషన్స్ మనకు సరిపోతాయా? ఆ రిజర్వేషన్స్ వల్ల మనకి జీవితాల్లో మార్పులు వస్తాయంటే ఖచ్చితంగా 100కి 100% రావని చెప్తాను నేను. ఈ రోజున బీసీలకు రిజర్వేషన్లు ఏ ఏ రంగాల్లో ఉన్నాయి? ఎదుగు బొదుగు లేని, ఆర్థిక వనరు లేని పంచాయతీల్లో, ఎటువంటి నిధులు లేని ఎంపీటీసీలు, ఇంకా ఒక అడుగు ముందుకేస్తే ఎంపీపీలు, జడ్పీటీసీలు, వీటిల్లో రిజర్వేషన్ రాజకీయంగా ఉన్నాయి. వీటి వల్ల బీసీల జీవితాల్లో మార్పులు ఏమన్నా వస్తున్నాయా? కేవలం కొంతమంది బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పుకోవటానికి తప్పితే వీటి వల్ల ఏమాత్రం బీసీల ఎదుగుదల అనేది ఉండదు అనేది జగమెరిగిన సత్యం. ఇక రెండవది, ఉద్యోగాల్లో ఈ రోజున మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి. గతంలో గవర్నమెంట్ ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మారుతున్న పరిణామాల దృష్ట్యా, జరుగుతున్న కంప్యూటరీకరణ దృష్ట్యా అసలు ఉద్యోగాలే తగ్గిపోతున్నాయి. ఇది చూస్తూనే ఉన్నాం, అందరం చూస్తూనే ఉన్నాం. గతంలో మానవ వనరులు ఎక్కువగా వినియోగించుకునేవారు కాబట్టి ఉద్యోగాల సంఖ్య ఎక్కువగా ఉండేది. కానీ ఈ రోజున కంప్యూటరీకరణ వచ్చిన తర్వాత మానవ వనరుల వినియోగం తగ్గించారు. చివరికి స్కూల్లో టీచర్స్ని కూడా తగ్గిస్తూ కంప్యూటర్స్ ద్వారానే విద్యని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వస్తుంది. అది వచ్చిన తర్వాత అసలు ఇంకా ఉద్యోగాల్లో అనేది కంపల్సరీ అవసరం ఉండదు. కాబట్టి ఉద్యోగాలే లేనప్పుడు ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఉండి ఉపయోగం ఏంటి అన్నది నా యొక్క ప్రశ్న. ఈ రెండు రంగాల్లో ఈ రోజున మనం రిజర్వేషన్స్ పొందుతున్నాం, కానీ వీటి వల్ల బీసీల జీవితాలు మార్పులు వస్తున్నాయా అంటే ఖచ్చితంగా రావటం లేదు. మరి ఏం చేస్తే బీసీల జీవితాల్లో మార్పులు వస్తాయి? దేనికోసం ఈ రోజున మళ్ళా బీసీలు పోరాటం చేయాల్సిన అవసరం ఏర్పడింది? మీరు గమనించండి, ఈ రోజున ఇండస్ట్రియల్ పర్పస్లో మీరు ఒక్కసారి గమనిస్తే ప్రభుత్వం తరపు నుంచి వస్తున్నటువంటి ఇండస్ట్రీలు, పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ రాయితీలు కనుక మీరు గమనిస్తే 50% అబోవ్ ఉన్నటువంటి బీసీలకి ఎక్కడ అంత పర్సంటేజ్ ఇండస్ట్రియల్ రాయితీలు వస్తున్నాయి? కేవలం 6-7% లేదా 10% బిలో ఉన్నటువంటి యొక్క సామాజిక వర్గాలు, అగ్రవర్ణాల సామాజిక వర్గాలు భారతదేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు ఉన్న ఇండస్ట్రీలు మొత్తం వాళ్ళే స్థాపిస్తూ దానికి సంబంధించి భారీ రాయితీల్ని వాళ్ళే లబ్ధి పొందుతున్నారు. మరి ఇండస్ట్రియల్ రంగంలో ఎందుకు రిజర్వేషన్ మీరు కల్పించరు? అది ఏ ఇండస్ట్రీ అయినా సరే రిజర్వేషన్ కల్పించేసి వాళ్ళకి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించేసి ఈ యొక్క బీసీల జీవితాలను మార్పులు చేయాలంటే ఇండస్ట్రీల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలి కదా. మరి ప్రైవేట్ ఇండస్ట్రీలు, ప్రైవేట్ బ్యాంకర్స్ ఇచ్చే లోన్లు ఆ ఇండస్ట్రీస్లో ఎందుకు బీసీలకు రిజర్వేషన్ కల్పించట్లేదు? ఇవాళ మోడీ గారి స్కీమ్ ఒకటి వచ్చింది. మోడీ గారి స్కీము, సెంట్రల్ గవర్నమెంట్ స్కీము దాదాపు 50% సబ్సిడీతో కోటి రూపాయలు, 2 కోట్లు, 4 కోట్లు ప్రాజెక్ట్ వాల్యూ చూసుకొని గొర్రెలు, పందులు, కోళ్లు పెంపకాలకి సబ్సిడీలు ఇస్తున్నారు 50%. దానికి బ్యాంకర్స్ పెడుతున్న మెలక ఖచ్చితంగా మీరు ఎంతైతే ప్రాజెక్ట్ వాల్యూ ఉంటుందో అంతే ప్రాజెక్ట్ వాల్యూ మున్సిపాలిటీలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆస్తిని మీరు బ్యాంకర్స్కు చూపించాలంటున్నారు. ఎంతమంది బీసీలు ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన వాల్యూని మున్సిపాలిటీలో బ్యాంకర్స్కి షూరిటీగా పెట్టగలరు? వాళ్ళు ఇండస్ట్రీల పరంగా ఎదగలరా? ఆ మెలక పెట్టినప్పుడు ఇండస్ట్రీల పరంగా ఎంతమంది బీసీలు ఎదగలరు? ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ ఇండస్ట్రీ పెట్టేవాడికి బ్యాంకర్స్తో లోన్ ఇప్పించాలి కదా. షూరిటీ పెడితే మీరిచ్చేది ఏమిటి లోను? బ్యాంకర్స్తో ఒప్పించేసి ప్రభుత్వమే షూరిటీగా ఉండేసి ఒక ఇండస్ట్రీని స్టార్ట్ చేస్తే అప్పుడు కదా కొంతమంది జీవితాలు మారేది. మరి దాంట్లో ఎందుకు ప్రభుత్వాలు చొరవ తీసుకోవట్లేదు? ఆ ప్రయత్నం చేస్తేనే కదా బీసీల జీవితాలు మారేది. ఇక రెండోది చట్టసభలు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ చట్టసభల్లో రిజర్వేషన్స్ ఎక్కడ ఉన్నాయి? వీటిల్లో కదా రిజర్వేషన్స్ కల్పిస్తే 50% పైన జనాభా ఉన్న వీరికి 50% సీట్లు రావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 సీట్లు ఉంటే దాదాపుగా 80 నుంచి 90 సీట్లు, 90 సీట్లు పైచిలుకు ఈ రోజున బీసీలకు రావాల్సి ఉంటే ఎన్ని సీట్లు ఇచ్చారు బీసీలకి? కంటి తుడుపు చర్యగా 20 సీట్లు, అంటే 60-70 సీట్లు బీసీలు కోల్పోయినట్టే కదా.
అన్ని సీట్లు వస్తే కదా ఈ రోజున చట్టసభల్లో మీరు కూర్చుంటే, ఏ సామాజిక వర్గం వారు కూర్చున్నా సరే బీసీలు కూర్చుంటే చట్టాలు తయారు చేయడానికి మీరు ఉపయోగపడతారు, ఏ పార్టీ తరపున ఉన్నా. ఈ రోజున 25 ఎంపీ సీట్లు ఉంటే దాదాపు 13 ఎంపీ సీట్లు బీసీలకు రావాల్సి ఉంటే ఎన్ని ఎంపీ సీట్లు బీసీలకు ఇచ్చారు? 4-5 సీట్లు బీసీలకు ఇచ్చారు. మరి మిగిలిన సీట్లు బీసీలు కోల్పోయినట్టే కదా. మరి అక్కడ కదా రిజర్వేషన్స్ ఉంటే పార్లమెంట్లో బీసీలు అందరూ ఏకతాటి మీద బీసీలకు సంబంధించినటువంటి గళాన్ని గట్టిగా వినిపించగలరు. మరి ఆ అవకాశం ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ కానీ మన భారతదేశంలో కానీ ఉంది. ఖచ్చితంగా బీసీలు మరలా మండల్ గారు ఏదైతే పోరాటం సాగించారో ఇప్పుడు కొత్తగా మళ్ళీ పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. ఈ రెండు రంగాల్లో మనం రిజర్వేషన్స్ సాధించినట్లయితే, ఈ రెండు రంగాల్లో మనం ముందడుగేసినట్లయితే తప్పితే మన బీసీల మనుగడ అనేది రాబోయే రోజుల్లో ఉండదు. మీరు ఒక్కసారి గమనించండి. నిధులు లేని పంచాయతీ ప్రెసిడెంట్లు, పవరు లేని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు రిజర్వేషన్లు సాధించి మన జీవితాల్లో ఏం మనుగడ ఉంటుంది? ఖచ్చితంగా బీసీలు అందరూ ఏకతాటిపైకి వచ్చి మండలి గారిని స్ఫూర్తిగా తీసుకొని, వారి యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మరలా ఉద్యమం స్టార్ట్ చేస్తే తప్పితే బీసీల బ్రతుకుల్లో మార్పులు రావు అన్నది నేను ఈ విడిముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ బీసీల కొరకు రిజర్వేషన్లు ఈ మాత్రమైన గౌరవప్రదంగా ఉన్నామంటే అది మండల గారి చలవే. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరొక్కసారి వారిని స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయాణం చేద్దామని చెప్పేసి కోరుకుంటూ, నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. నా వీడియోలు కరెక్ట్ అని భావిస్తే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు మరింత మందికి చేరవేసి ఈ విలువైన సమాచారాన్ని అందరం ఆలోచించాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.